Hi friends, hello, welcome back to our channel. North Indian special recipe aloo paratha ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. బేసిక్గా ఆలూ పరోటా చేసేటప్పుడు మనకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే కూర అనేది ఆలూ కర్రీ లూజ్ అవ్వకపోవడము, తర్వాత మనం paratha చేసేటప్పుడు ఆ కూర అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఈ రెండింటిని మనం ఎలా అవాయిడ్ చేయాలి, ఈ రెండు ప్రాబ్లమ్స్ రాకుండా కూర లోపల ఉండి మంచిగా సన్నగా ఆలూ పరోటా, అంటే ఆ paratha కొద్దిగా లావుగానే చేస్తారు కాబట్టి కొంతమందికి సన్నగా ఇష్టము, అంటే ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. కూర మాత్రం బయటికి రావద్దు. అదేవిధంగా కూర లూజ్గా అవ్వకుండా మంచిగా గట్టిగా అవ్వడానికి ఏ టిప్స్ ఫాలో అవ్వాలి, ఎలా చేస్తే paratha మంచిగా వస్తుంది, రుచిగా అవుతుందో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము.
paratha చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో 1 కప్ నిండా గోధుమ పిండి, తర్వాత అదే కప్తో అంటే కప్ ఫుల్గా కాకుండా కొద్దిగా తక్కువ మైదా తీసుకున్నాను. చూడండి, ఈ రెండింటిని దీంట్లో కొద్దిగా ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసేసి చూడండి, మాత్రం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా, ఉప్పు అంతా కలిసే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా paratha చేయడానికి ఒక 1 అవర్ ముందే మనం పిండి కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకుంటున్నాను. మనకు ఇది చపాతి పిండి కంటే కూడా చాలా సాఫ్ట్గా ఉండాలి, చాలా స్మూత్గా ఉండాలి. అప్పుడే మనకి paratha అనేది అంటే కర్రీ బయటికి రాకుండా ఈజీగా వస్తాయి అన్నమాట, మంచిగా వస్తాయి సులభంగా. కంప్లీట్గా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అంటే మనకి ప్రాక్టీస్ అనేది ఉండాలి. మనకు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత కంప్లీట్ గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చు, వస్తాయి దాంతో కూడా. నేను మీకు చూపించడానికి అనేసి హాఫ్ గోధుమ పిండి, తర్వాత హాఫ్ మైదా తీసుకున్నాను. అంటే గోధుమ పిండి క్వాలిటీ కూడా మంచిగా ఉండాలి, అప్పుడే మనకి కంప్లీట్ గోధుమ పిండితో కూడా వస్తాయి. మైదా అయితే మనకి సాగే స్వభావం ఉంటుంది కాబట్టి ఈజీగా వస్తాయి అన్నమాట. అందుకనేసి హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండి తీసుకొని తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత కలిపితే మనకి అంటే ఎంతసేపు ఎక్కువసేపు కలిపితే మనకి paratha అనేది అంత బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మంచిగా మెత్తగా కలుపుకోవాలి. అదేవిధంగా దీంట్లో మనము ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం చపాతీలకు వేసినట్టుగా కొద్దిగా కాకుండా కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని కలుపుకుంటే మనకి చాలా చాలా బాగా వస్తాయి paratha అనేది, మంచిగా ఉబ్బుతాయి కూడా. చూడండి, ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మాత్రం ఆయిల్ పడుతుంది. వేసుకొని మంచిగా నీట్గా కలిపి పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలిపేసేసి మూత పెట్టేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఉండాలి, స్మూత్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
paratha చేసుకోవడానికి మనకి ఇక్కడ మనం చూస్ చేసుకునే ఆలు అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఆలు ఫ్రెష్గా ఉంటాయి, ఒక్కొక్కసారి అంటే ఆలు కంపల్సరీగా స్టోర్ చేసినవి ఉంటాయి. అయితే ఆలు మెత్తబడినప్పుడు మనం ఎలా చేసుకోవాలి, ఫ్రెష్ ఆలు ఉన్నప్పుడు మనం paratha కోసం కూర ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాము. ఇంకొక విషయము, పిండి మనము ఏది తీసుకుంటున్నాము, కొత్తగా చేసే వాళ్ళైతే ఎవరైనా కూడా మైదాతో ట్రై చేయండి, లేదంటే హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండి. కంప్లీట్గా గోధుమ పిండితో ట్రై చేయకండి ఫస్ట్ టైం చేసేవాళ్ళు, ఎందుకంటే దానికి మనకి సాగే గుణం తక్కువ ఉంటుంది పిండికి, గోధుమ పిండికి మైదాతో కంపేర్ చేస్తే మనకి అది స్ప్రెడ్ అవ్వదు. లోపల పెట్టిన పూర్ణం అంటే స్టఫింగ్ అనేది మంచిగా మనం చేసేటప్పుడు రోల్ చేసేటప్పుడు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి మీకు అవి పూర్ణం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, అంటే ఆ కర్రీ స్టఫింగ్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. పూర్ణం అంటే శనగపప్పు పూర్ణమే కాదండి, ఏదైనా కూడా లోపల స్టఫింగ్ని పూర్ణం అంటారు అనమాట తెలుగులో, ఆ విధంగా. అందుకనేసి మనము మైదాతో ట్రై చేస్తే మనకి కంపల్సరీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి నీట్గా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా కూడా మనం తీసుకున్న పిండిని టైం ఉంటే మనకి 1 hour 45 minutes to 1 hour నానబెట్టుకుంటే paratha అనేవి చాలా బాగా వస్తాయి. ఇంకొక 2 అవర్స్ నానబెట్టినా కూడా పర్వాలేదు, కానీ మరీ 10 మినిట్స్ నానబెట్టి చేస్తే paratha సరిగ్గా రాదు, చపాతీలా కాదు కాబట్టి ఇది కొద్దిగా మనము 45 minutes to 1 hour time ఇస్తే చాలా చాలా బాగా వస్తాయి. లేదు హాఫ్ అన్ అవర్ అయినా మినిమం హాఫ్ అన్ అవర్ అయినా టైం ఇవ్వాలి.
పిండి కలిపి పెట్టుకున్న తర్వాత మనము ఆలుగడ్డల్ని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 ఆలుగడ్డల్ని ఉడికించుకున్నాను. అదేవిధంగా ఒక 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడవ్వాలి. కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలి కర్రీకి. మనము మామూలు కర్రీతో పోలిస్తే paratha కోసం చేసే కర్రీకి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. దీంట్లో మనం పోపు వేయకూడదు, ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. మంచిగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనము ఒక మిక్సీ జార్లో కొద్దిగా అల్లం ముక్కలు కొన్ని, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత పుదీనా, ఈ మూడు కూడా మిక్సీ వేసుకోవాలన్నమాట. ఈ మూడింటిని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. మనం కర్రీ అనేది ఎప్పుడు కూడా దీనికి కొద్దిగా స్ట్రాంగ్గానే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మనము ఆలు పరాటా చేస్తున్నాం, పైన మనకి ఇంకొక లేయర్ వస్తుంది కాబట్టి మనకి పరాటా కోసం కూర మనకి మంచిగా కారంగా ఉండాలి. ఇప్పుడు ఆలుని మ్యాష్ చేసుకుందాము. ఆలుని మ్యాష్ చేసి పెట్టుకునే లోపు మనకు ఈ ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ వేసుకున్న పుదీనా, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా స్ట్రాంగ్గా ఉండాలి కూర ఎప్పుడు కూడా ఆలు కర్రీ అనేది. చూడండి, ఈ విధంగా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఆ పచ్చిదనం పోయే వరకు, అంటే పచ్చిమిరపకాయలు పుదీనాలో ఉన్న పచ్చిదనం పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు కర్రీ అంటే ఆలు కూడా మొత్తం దీంట్లో వేసేసి కలుపుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మంచిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు కూడా దీంట్లో వేసేసుకున్నాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా మనకి కర్రీ అనేది గట్టిగా ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం చల్లార్చుకుందాం. కూర చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనకు కావాల్సిన ముద్ద కావాల్సిన సైజులో మనం దీన్ని తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొద్దిగా తీసుకొని చేతిలో మంచిగా దాన్ని మనము ఇలా చేసుకోవాలి. అంటే మెత్తగా అయ్యే విధంగా చేసుకోవాలి. తర్వాత దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి దూరం దూరంగా మనకి అయ్యే విధంగా. అంటే మనం భక్షాలకు చేస్తాం కదా, ఆ విధంగా దాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లోపల ఈ స్టఫింగ్ పెట్టుకోవడానికి ఇలా పాంపై వేసుకొని, అంటే అరచేతిపై వేసుకొని దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా చేతికి నెయ్యి కానీ లేదంటే నూనె ఏదైనా అప్లై చేసుకోవచ్చు. దాంతో మనము దీన్ని స్ప్రెడ్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ ఆలు కర్రీ పూర్తిగా చల్లారింది. దాన్ని చిన్న బాల్లా చేసుకొని మధ్యలో పెట్టేసుకొని కింది నుంచి పైకి దాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ రావాలి. అంటే ఆ మైదా పిండిని కింది నుంచి పైకి మనం అనుకుంటూ వస్తే ఆ బాల్ని కవర్ చేస్తుంది, అంటే ఆ కూరని కవర్ చేస్తుంది. ఆలు కర్రీ అనేది మనకి లూజ్ అవ్వకుండా ఉండాలి. కంపల్సరీగా మనం చూస్ చేసుకునే ఆలు కొత్తవై ఉండాలి. పాత ఆలు అయితే అంటే స్టోర్ చేసి కొద్దిగా అంటే వైట్ కలర్ ఆలు కాకుండా కొద్దిగా కలర్ చేంజ్ ఉంటాయి కదా, అవైతే మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వైట్ ఆలు అయితే కూర గట్టిగా అవుతుంది. ఒకవేళ మీకు పాత ఆలు అంటే స్టోర్ చేసిన ఆలునే ఉందనుకోండి, కర్రీ లూజ్ అయ్యింది అనుకుంటే పక్కన బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేయించుకొని దీంట్లో కలిపేసుకోండి. కూర గట్టి పడిపోతుంది. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. వింటూ వీడియో కూడా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఈ విధంగా ఫిల్ చేసుకుందాము దాంట్లో మనం కర్రీని. తర్వాత ఇప్పుడు మనము paratha చేసుకుందాము. ఈ paratha చేయడం కూడా చాలా ఇంపార్టెంట్, రోల్ చేయడం అనేది ఇంకా ఇంకా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఒకసారి ఇలా మనము ఈ రోల్ చేసుకోవడానికి వరిపిండి యూజ్ చేయాలి. లేదంటే అదే వరిపిండి అంటే బియ్యం పిండి. ఖచ్చితంగా బియ్యం పిండి యూజ్ చేస్తేనే బాగా వస్తాయి. మైదా తర్వాత గోధుమ పిండి సరిగ్గా రావు. గోధుమ పిండితో కాస్త వస్తాయి కానీ లేదంటే గోధుమ పిండి యూజ్ చేసుకోండి. అంటే ఒకవేళ మీ దగ్గర బియ్యం పిండి లేదు అన్నప్పుడు మాత్రమే, ఉంటే మాత్రం ఖచ్చితంగా బియ్యం పిండితోనే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కింద కొద్దిగా పిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనం రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కింద పిండి వేసుకున్న తర్వాత మనము ఫిల్ చేసుకున్నటువంటి దాన్ని పిండి ముద్దని ఈ విధంగా ఫస్ట్ ప్రెస్ చేసుకోవాలి చేతితో మెల్లిగా. మనకి ఎక్కడ కూడా కూర అనేది లోపల ఉన్న కూర అనేది మెత్తగా ఉండాలి. అంటే ఆలూని మెత్తగా మ్యాష్ చేసుకొని మనము కూరకి యూజ్ చేయాలి. అప్పుడే మనకి బయటకు వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి. ఇలా రోల్ చేసినప్పుడు కూడా మీరు చపాతీలా కాకుండా అంటే కింది నుంచి పైకి, పైనుంచి కిందికి అలా అన్నప్పుడు మనము పైనుంచి మాత్రం కిందికి అన్నప్పుడు ప్రెషర్ అనేది పెట్టాలన్నమాట. కింది నుంచి పైకి అనేటప్పుడు ప్రెషర్ యూజ్ చేయకూడదు. అంటే దాన్ని గట్టిగా ఒత్తకూడదు మన రోలర్ని. జస్ట్ ఇలా పైకి తీసుకెళ్ళాలి, పైనుంచి కిందికి ఇలా అనుకుంటూ రావాలి. అప్పుడే మీకు paratha అనేది అంటే సైడ్స్కి అంతా కూర బయటికి రాకుండా వస్తుంది అనమాట. చూడండి, పైనుంచి కిందికి ఇలా జస్ట్ అనుకుంటూ రావాలి లైట్గా. ఇలా వెడల్పుగా ఉండేది తీసుకుంటేనే మీకు రోలర్ నీట్గా వస్తాయి. మధ్యలో సన్నది ఉంటుంది కదా, అలాంటిది తీసుకోకూడదు. కొంచెం వెడల్పుగా ఉండేది అయితే మీకు మంచిగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, మేము కొద్దిగా paratha సన్నగానే తింటాము, స్ట్రాంగ్ ఉంటుంది కర్రీ, సన్నగానే తింటాము కాబట్టి కొద్దిగా సన్నగానే చేస్తున్నాను నేను. మీకు కావాలంటే మీకు కావాల్సిన అంత, అంటే ఎక్కువ కావాలంటే, అంటే ఎక్కువ మందం కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, సన్నగా కావాలంటే సన్నగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ పై పెనం పెట్టుకొని పెనం మంచిగా వేడైన తర్వాత దీన్ని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీలాగే వేసేసుకోవాలి. తర్వాత దీనిపై కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ మీ ఇష్టం ఏదైనా యూజ్ చేయొచ్చు. కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నూనె కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి పరాటాకి ఎప్పుడైనా కూడా. కొంచెం కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా తిప్పి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా తిప్పేసి మళ్ళీ నూనె వేసుకుంటున్నాను. ఈ విధంగా టూ సైడ్స్ మంచిగా మనము దీన్ని కాల్చుకోవాలి పరాటాని మంచిగా కాలే విధంగా. అప్పుడు మనకి paratha అనేది రెడీ అయిపోతుంది.
ఈ పరాటాకి కాంబినేషన్ మనం పెరుగుతో తీసుకోవచ్చు, కొద్దిగా నెయ్యి వేసుకొని తీసుకోవచ్చు. కాంబినేషన్ ఏమి కూడా ఎక్కువ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనము కూర స్టఫింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా చేసాము. చూడండి, paratha అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇంకొక paratha చేస్తాను చూడండి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో, కొంతమందికి ఒకదాంతోనే అర్థమవుతుంది, కొంతమందికి 2-3 చూస్తే మాత్రం తెలుస్తుంది. కాబట్టి నేను మినిమం ఒక 2 సార్లు చూపిస్తాను. ఏదైనా కూడా ఇలాంటిది ఉంటే చేతిలో పెట్టుకుని ఇలా మంచిగా మనం దాన్ని మెత్తగా చేసుకోవాలన్నమాట పిండిని. అప్పుడే క్రాక్స్ రాదు, మన కూర బయటికి రాదు. కొద్దిగా చేతికి నూనె మాత్రం కంపల్సరీ అప్లై చేసుకుని దీన్ని కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, కొంచెం నూనె కూడా యూజ్ చేసుకోవచ్చు కావాలంటే. దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట, పాంపై పెట్టుకుని, అరచేతిపై పెట్టుకొని దీనిలో మనము కర్రీ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఎక్కడైనా మీకు అవసరం లేదన్నప్పుడు నేను కొద్దిగా ఫాస్ట్గా మూవ్ చేస్తాను వీడియోని, లేదంటే మళ్ళీ వీడియో అనేది లెంత్గా అయిపోతుంది. చూడండి, సైడ్స్ నుంచి ఈ విధంగా అనుకుంటూ రావాలి. ఈ స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామందికి ఇక్కడే ఫెయిల్ అవుతుంటారు. కింది నుంచి పైకి అనుకుంటూ రావాలి ఈ విధంగా. కూర మనకి ఎప్పుడు కూడా గట్టిగా ఉండాలి, పరాటాకి చల్లబడి ఉండాలి, ఇది కంపల్సరీ అనమాట. చూడండి, ఈ విధంగా అనుకుంటూ వచ్చిన తర్వాత పైన దాన్ని కొద్దిగా ఇలా లోపలికి అనేసేసి ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకోవాలన్నమాట. మరీ పిండి ఎక్కువ ఉంటే పైన కొద్దిగా రిమూవ్ చేసేయాలి, లేదంటే అక్కడిదక్కడే మనం దాన్ని ఇలా జస్ట్ మూవ్ కవర్ చేసేస్తే సరిపోతుంది. కొంచెం ఎక్కువ అనిపించింది నాకు, తీసేసాను. ఎక్కువ ఉంటే తీయకుంటే ఏమవుతుందంటే చుట్టూ కూడా దానికి కర్రీ స్ప్రెడ్ కాదనమాట, ఓన్లీ మనకు చపాతీలా వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొద్దిగా బియ్యం పిండి వేసుకొని దాన్ని ఇలా కింద కొద్దిగా పిండి చల్లుకోవాలి. తర్వాత దీన్ని ఇప్పుడు మనము రోల్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కొద్దిగా చేత్తో ఇలా దాన్ని ఫస్ట్ మనము ఇలా తట్టుకోవాలి. తట్టుకున్న తర్వాత ఇప్పుడు రోల్ చేసుకున్నప్పుడు మీకు చెప్పాను కదా, పైనుంచి కిందికి మనం దాన్ని కొద్దిగా ప్రెషర్ వేసుకుంటూ చేసుకోవాలి. కింది నుంచి మనం పైన అన్నప్పుడు రోలర్ని ప్రెషర్ వేయకూడదు. చూడండి, ఈ విధంగా పైనుంచి కిందికి అనుకుంటూ రావాలి. మెల్లిగా జరుపుకుంటూ చేసుకుంటే ఈజీగా మనకి, మనం మధ్య మధ్యలో టచ్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట ఎక్కడ అంటే లావుగా ఉంది, ఎక్కడ సన్నగా ఉంది, అలా చూసుకుంటూ మనము పరాటాని ప్రిపేర్ చేసుకోవాలి.
స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా తెలుస్తుంది మీకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో కూడా డీటెయిల్డ్గా ఉంటుంది మన ఛానల్లో. అదేవిధంగా మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎంత షేర్ చేసిన తర్వాత మన ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుందో మీకు అంత మంచి మంచి వీడియోస్ అనేది ప్రతి ఒక్క రెసిపీ కూడా మీకు డీటెయిల్డ్గా చూపించబడుతుంది. ఈ విధంగా మంచిగా మనము దీన్ని చూడండి రోల్ చేసుకోవాలి. మనకు paratha రెడీ అయిపోయింది. ఈ విధంగా అన్ని పరాటాలని రెడీ చేసుకుందాము. ఈ పరాటాని కూడా, సెకండ్ పరాటాని కూడా మళ్ళీ స్టవ్ పై పెట్టుకుని దాన్ని కాల్చుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పెనం వేడిగా ఉన్నప్పుడు వేసుకొని దానిపై కొద్దిగా నూనె అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. మన పరాటాలు అనేవి రెడీ అయిపోతాయి చూడండి. ఈ విధంగా రెండు పరాటాలని ప్రిపేర్ చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి మీకు దీన్ని తుంచి చూపిస్తాను చూడండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి. చాలా చాలా బాగా వచ్చాయి చూడండి. చాలా వేడిగా ఉన్నాయి, టచ్ చేయడానికి కూడా మనకి లేయర్స్గా ఫామ్ అయింది మంచిగా. మధ్యలో కర్రీ వచ్చింది, అటు సైడ్ ఇటు సైడ్ మనకి చపాతీ వచ్చింది, పిండి వచ్చింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మధ్యలో కర్రీ అనేది ఉంది.
చూసారు కదండి aaloo parata ఎలా చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా, ప్రతి ఒక్క రెసిపీ కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా డీటెయిల్డ్గా అర్థమయ్యేటట్టు ఏ పాయింట్ కూడా స్కిప్ చేయకుండా మీకు చూపించబడుతుంది. Please like, share and subscribe. Thank you. Thank you for watching.